ఫ్రెండ్స్, స్టార్ నటి కన్నుమూత తీవ్ర దుఃఖంలో సినీ ఇండస్ట్రీ. ఈ విషయాలను తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, ప్రముఖ బుల్లితెర నటి యాంకర్ అపర్ణ మస్తారే చనిపోయారు. కొన్నాళ్ళుగా క్యాన్సర్తో బాధపడుతున్న ఈమె తుది శ్వాస విడిచారు. గురువారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఆమె చనిపోయినట్లు భర్త నాగరాజ వస్తారే వెల్లడించారు. ఊపిరితిత్తుల క్యాన్సర్ బారిన పడిన ఆమె కొన్నాళ్ళుగా చికిత్స పొందుతున్నారు. క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్ కావడంతో పరిస్థితి విషమించి ఆమె చనిపోయారు. రెండు సంవత్సరాల క్రితం గత జూలైలో అపర్ణకు ఊపిరితిత్తుల క్యాన్సర్ ఉన్నట్లు నిర్ధారణ అయింది. అప్పటికే క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్లో ఉంది. ఆ రోజు అపర్ణ మరో ఆరు నెలలు మాత్రమే బతుకుతుందని డాక్టర్ చెప్పారు. అయితే అపర్ణ క్యాన్సర్ ఉన్న ధైర్యంగా పోరాడింది, సంవత్సరాలు పోరాడింది అని నాగరాజు వస్తారే అన్నారు. అపర్ణ ధైర్యవంతురాలని నాగరాజు వస్తారే పేర్కొన్నారు. డాక్టర్లు చెప్పిన దానికంటే ఎక్కువ కాలం ఆమె బ్రతికిందని గుర్తు చేశారు. క్యాన్సర్పై పోరాటంలో ఆమెతో పాటు తాను కూడా ఓడిపోయానని మీడియా ముందు కన్నీటి పర్యంతం అయ్యారు. అయితే అక్టోబర్ నాటికి ఆమెకు యాభై ఎనిమిది ఏళ్ళు వచ్చేసి వచ్చాయన్నారు. అపర్ణ తన వయసును బయటకు కనిపించలేదన్నారు. అలా జీవించిందని, నిత్యం హుషారుగా ఉండేదని చెప్పారు. యాంకర్ అపర్ణ ఏడు వేలకు పైగా ప్రోగ్రాంలకు యాంకరింగ్ చేసింది. అలాగే పది సినిమాలు నటించింది.